This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దాదాపు డెబ్బై దేశాలు పర్యటించి అక్కడ ప్రజల ఆ, జీవన స్థితిని తెలుసుకొని అక్కడి అద్భుతమైన విజయాలను మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా ప్రజలకు అందించారు. తను ఎన్ని విదేశీ పర్యటనలు చేశారో, ఆ పర్యటనల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం ప్రముఖ లాయర్ Goli Amarendar Reddy గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
దాదాపు అయితే లయన్ లీడర్గా దాదాపు రెండు వేల ఐదు నుంచి తిరుగుతూ ఉన్నాను. దాదాపు ఇప్పటికీ అరవై ఐదు నుంచి డెబ్బై దేశాలు తిరిగి ఉంటాను. అన్ని దేశాలలో కూడా ఒక మంచి అంటే సంస్కృతి అనేది మన ఇండియన్ కల్చర్ మనకు నచ్చుతుంది, వాళ్ళ దేశాలు వాళ్ళకి నచ్చుతుంది. మన యొక్క రాజ్యాంగం కానీ మన యొక్క జీవన విధానం కానీ సరే ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా బాగైన మెరుగైన జీవన విధానం మనది, చాలా మంచిగా ఉంటుంది. ప్రేమతో అదేవిధంగా ఎప్పుడు కూడా కుటుంబ వ్యవస్థలో ఒక మంచి ప్రోత్సహించే దేశంగా మనం ముందుకు పోతాం. అన్ని పెద్ద పెద్ద దేశాలు తిరిగాను. America, Japan, Switzerland, Paris, Sri Lanka, Thailand, Bangladesh, చాలా నెంబర్ ఆఫ్ దేశాలు, నేపాల్, అన్నీ దాదాపు డెబ్బై కంట్రీస్ తిరిగి ఊహించని సంఘటనే.